Hi students, welcome to Jayadev Academy. ఇప్పుడు దాకా తుఫాను సహాయ పునరావాస కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీకు వీడియో అప్డేట్ చేయడంలో జాప్యం జరిగిందండి, దయచేసి క్షమించగలరు. అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి మనం లేటెస్ట్ అప్డేట్స్ అయితే డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ గురించి అలాగే గ్రామ వార్డు సచివాలయం గురించి అనేక ప్రశ్నలు అయితే మన ఆస్పిరెంట్స్ అడుగుతూనే ఉన్నారు ప్రతినిత్యం. దానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అలాగే గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన వాలంటీర్లు ప్రభుత్వ సహాయ పునరావాస కార్యక్రమంలో ఎలా మమేకమయ్యారు, మమేకమయ్యడం ద్వారా ఎలా డిపార్ట్మెంట్లోకి వీరు మెర్జ్ అవుతున్నారు అనేది కూడా చక్కగా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే మన గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన యొక్క వాలంటీర్లు గతంలో వారు అందించినటువంటి సమర్థవంతమైన సేవలు గతంలో వచ్చేసరికి ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఫ్లడ్స్ వచ్చినవి, అలాగే కరోనా టైంలో కూడా వీరు అందించినటువంటి సేవలైతే చాలా గొప్ప సేవలండి. తద్వారా ఇవి విషయాల్ని రియలైజ్ అయి గుర్తించినటువంటి ప్రభుత్వం ఈ యొక్క తుఫాను పునరావాస సహాయ కార్యక్రమాల్లో వీరి యొక్క పార్టిసిపేషన్ కూడా ఒక మెమో రూపంలో, అంటే I mean GO రూపంలో, ఒక మెమో రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. అదైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఎందుకు వాలంటీర్ వ్యవస్థని తీసుకోవడం జరిగిందంటే మీ అందరికీ తెలుసండి, ప్రతి వాలంటీర్కి ఒక క్లస్టర్ ఉంటుంది. ఆ క్లస్టర్లకు సంబంధించినటువంటి అన్ని హౌస్ హోల్డ్స్, ఆ యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క వారికి సంబంధించిన అన్ని వివరాలు వాలంటీర్ల దగ్గర అయితే స్పష్టంగా ఉంటవి. వారు నిద్రలో ఉన్నప్పటికీ లేపిన వెంటనైనా కానీ చెప్పగలరు. తద్వారా క్షేత్రస్థాయిలో అపారమైనటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి వాలంటీర్ సేవలు తీసుకోవడం ద్వారా ఈ యొక్క సహాయ పునరావాస కార్యక్రమాల్ని సమర్థవంతంగా అందించవచ్చని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఒక మెమో కూడా ఇవ్వడం జరిగింది. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మీ మీద ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం కూడా వచ్చేటువంటి అవకాశం తొందరలో ఉందండి. కాబట్టి ఈ యొక్క తుఫాను కార్యక్రమాలు, సహాయ పునరావాస కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మీ మీద ఒక మంచి నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వచ్చని నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయంగా మీకు చెప్తున్నానండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏ మెమో ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది అని కనుక మనం చూసినట్టయితే చూడండి, ఈ యొక్క మెమో మీరు వాలంటీర్స్ని ఎలా ప్రభుత్వ కార్యక్రమాల్లో మమేకం చేస్తున్నారు అనేది ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. వాలంటీర్స్ని ఎలా తీసుకుంటున్నారు, ఇది నిన్న ఇచ్చినటువంటి మెమో అండి. ఇదిగోండి, నిన్న ఇచ్చినటువంటి మెమో ఇది seven nine two thousand twenty four. అలాగే మెమో నెంబర్ కూడా చూడండి, ఇదిగోండి two five triple four nine three.
ఈ మెమో ఇవ్వడం జరిగింది. ఈ మెమో ఏమని, దీని యొక్క సారాంశం ఏంటో ఒకసారి చూస్తే, మన యొక్క వాలంటీర్ల యొక్క సేవల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలా గుర్తించింది అంటే, వాలంటీర్కి తమ తమ యొక్క క్లస్టర్లో అన్ని హౌస్ హోల్డ్స్ తెలుసు, ప్రజల యొక్క వారి యొక్క విధానాలు, వారు ఎంతమంది ఉందనేది కూడా స్పష్టంగా తెలుసు. గతంలో పలు బెనిఫిట్స్ అంటే స్కీమ్స్ అందించడం జరిగింది. తద్వారా సమర్థవంతంగా ఈ యొక్క సేవలు ప్రతి క్లస్టర్లో అందించడానికి వాలంటీర్స్ యొక్క సేవలు తీసుకోవడంతో తో పాటు అలాగే ఎన్యూమరేషన్ ఫ్లడ్స్ ద్వారా ఎంత నష్టం జరిగిందనేది పర్ఫెక్ట్గా అంచనా వేసే సంఘానికి పర్ఫెక్ట్ నివేదిక ఇవ్వడానికి వాలంటీర్స్ యొక్క సేవలు అనేది చాలా చాలా వీరి యొక్క సర్వీస్ ఇంపార్టెంట్. అందుకే రాష్ట్ర ప్రభుత్వం గుర్తెరిగి ఈ యొక్క మెమో కూడా నిన్ననే ఇవ్వడం జరిగింది. దీని యొక్క సారాంశం కనుక తెలుసుకుంటే మీకైతే డిపార్ట్మెంట్లోకి త్వరలోనే మళ్ళీ మిమ్మల్ని పునరుద్ధరించే అవకాశం ఉందని మీకే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ N T R district disaster management floods in N T R district due to heavy rains and overflow of Budameru drain from thirty eight two thousand twenty four onwards. Enumeration of households. Enumeration of households అంటే నష్ట నివారణ, అంటే సారీ నష్టాన్ని అంచనా వేయడానికి, ప్రతి కుటుంబానికి ఎంత నష్టం జరిగింది అని అంచనా వేయటానికి to extend the gratuities of reliefs to the flood affected H S అంటే households, individuals, establishments and constitution of enumeration teams guidelines issued regarding. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి కుటుంబానికి అలాగే వ్యక్తిగతంగాను లేకపోతే వ్యవస్థలకి ఏ విధమైనటువంటి నష్టం జరిగింది అనేది తెలుసుకోవడానికి ఒక టీముని, ఎన్యూమరేషన్ టీం అనేది వేశారు. ఆ టీంలో ఎవరిని సభ్యులుగా చేర్చారనేది ఇక్కడ మీరు స్పష్టంగా ఈ యొక్క మెమోలో చూడొచ్చండి. ఒకసారి మీకు ఈ మెమో చూద్దాం, చూడండి. ఇవన్నీ చదవాలంటే కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఈ యొక్క యాభై సంవత్సరాల వ్యవధిలో ఎంతవరకు అయితే ఇంత ఫ్లడ్ అయితే విజయవాడలో చూడలేదు. ఇక్కడ కనుక చూసినట్లయితే సుమారుగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఐదు హౌస్ హోల్డ్స్ అయితే ఎఫెక్ట్ అయిందని చెప్తున్నారండి కుటుంబాలు. అలాగే పాపులేషన్ కనుక చూసినట్టయితే ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది ప్రజలు ఎఫెక్ట్ అయ్యారు. అలాగే నూట నలభై తొమ్మిది వార్డు సెక్రటేరియట్స్, వార్డు సెక్రటరీ అంటే మున్సిపల్లో ఉన్నటువంటి నూట నలభై తొమ్మిది వార్డు సెక్రటరీస్ ఉన్నటువంటి ప్రాంతాలకి ఈ యొక్క నష్టమైతే జరిగింది. అలాగే thirty two wards in Vijayawada municipal corporation and Five village of village five villages of Vijayawada rural mandal are affected. ఇవి ఎఫెక్ట్ అయినటువంటి తుఫాను కారణంగా, వరదల కారణంగా ఎఫెక్ట్ అయినటువంటి ప్రదేశాలు, అంటే లార్జ్ ఎక్స్టెంట్ అన్నమాట. ఎక్కువ భూభాగము మనం చూస్తూనే ఉన్నాము. ఒక అపార్ట్మెంట్ కనుక తీసుకుంటే కింద సెల్లార్ మొత్తం మునిగిపోయిన పరిస్థితులు అయితే మనం చూసామండి. కాబట్టి అక్కడ భూమి అనేది కనిపించదు, కింద ఇల్లు కూడా మునిగిపోయినాయి. మరి ఎవరిది ఏ ఇల్లు, ఎవరు ఎక్కడుంటారు అనేది తెలిసేది కేవలం ఇప్పుడు వాలంటీర్స్కి మాత్రమే. కాబట్టి వాలంటీర్ సేవలు అనేవి ఇక్కడ గణనీయంగా విస్తృతంగా గనక ఉపయోగించుకుంటే ఈ సహాయ పునరావాస కార్యక్రమాలు అనేవి ఫలవంతంగా, సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడానికి అవకాశం ఉందని గుర్తించి ఈ మెమో అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో గనక ముఖ్యాంశాలు ఒకసారి చూసినట్లయితే చాలా నష్టాలు అయితే జరిగినాయని చెప్తున్నారండి. మరి వాలంటీర్స్ని ఎక్కడ తీసుకుంటున్నారు, ఎలా అనేది కనుక ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఇదిగోండి ఇక్కడ వారి యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఎన్యూమరేషన్లో ఎలా జరిగింది, డోర్ టు డోర్ వెరిఫికేషన్ చేయాలి, ఇవన్నీ ఇచ్చారండి. మీరు చదువుకోండి. ఇక్కడ కనుక చూసినట్టయితే చూడండి, సూపర్వైజర్ ఆఫీసర్స్ ఇచ్చారు, స్పెషల్ ఆఫీసర్స్ అని ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వేయడం జరిగింది. అలాగే role of senior special officers వేశారు. ఇక ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలంటే లెవెన్త్ సెప్టెంబర్ అన్నారు. ఇదిగో ట్రైనింగ్లో ఎవరున్నారు ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే మా వాలంటీర్స్ యొక్క విషయం ఏంటి అని చాలామంది అడిగారు కదా. చూడండి, training will be imparted to all the team leaders, ward secretariats employees and volunteers. ఇదిగోండి వాలంటీర్స్ యొక్క సేవలు అనేది తీసుకుంటున్నారు. Supervisory officers and special officers ఉంటారండి. అంటే ఐఏఎస్ ఆఫీసర్సు, అలాగే ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, ఆర్ఐలు, అట్లాగే వీళ్ళందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం ఉండటంతో పాటు వారికి ఒక వార్డు సెక్రటేరియట్ అలాట్ చేస్తుంది. అలాగే వార్డు సెక్రటేరియట్ పరిధిలో ఉన్నటువంటి వాలంటీర్స్ మొత్తం ఈ ఎన్యూమరేషన్ టీంలో పాల్గొంటారు. కాబట్టి వీళ్ళకైతే ట్రైనింగ్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఎప్పుడండి? ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు eleven A M and two P M రెండు బ్యాచెస్గా చేస్తున్నారు. ఎక్కడండి? తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడలో వీళ్ళని టూ బ్యాచెస్గా చేస్తున్నారు. మార్నింగ్ ఓ బ్యాచ్, ఈవినింగ్ ఓ బ్యాచ్కి ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా ఉండరు. వాళ్ళు ప్రముఖంగా ఎవరంటే వాలంటీర్సే. వాలంటీర్స్ ఇప్పుడు కళ్ళుగా రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళుగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వీరు ఐదు సంవత్సరాల నుంచి అదే ఏరియాలో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అదే ఏరియాలో ప్రతి ఇంచి ప్రతి సెంటీమీటర్ వీళ్ళకైతే తెలిసినటువంటి విషయం కాబట్టి వీరి యొక్క సర్వీసెస్, వీరి యొక్క సేవలను ఉపయోగించుకొని ఈ యొక్క తుఫాను సహాయ పునరావాస కార్యక్రమాలను సమర్థవంతంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తలంచింది. ఒకటి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఫుడ్ అనమాట, ఆహార పదార్థాలని సక్రమంగా అందించాలంటే వాలంటీర్ సేవలు అవసరము. అలాగే ఎన్యూమరేషన్ కూడా, అంటే నష్టం ఎంత జరిగింది అని పర్ఫెక్ట్గా తెలియాలంటే వాలంటీర్స్ కూడా అవసరం. కాబట్టి ఈ యొక్క అన్ని విషయాల్లో వాలంటీర్ సేవలు అనేవి చాలా అవసరం అని ప్రభుత్వం అయితే గుర్తెరిగింది. కాబట్టి నిజంగా మీ యొక్క పనితనానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి మంచి అవార్డులాగా ఇది మీరు ఫీల్ అవ్వచ్చు. కాబట్టి పాజిటివ్ మైండ్లో ఉండొచ్చు మీరు హ్యాపీగా. ఇక తుఫాను సహాయ కార్యక్రమంలో పాల్గొని ఈ నష్ట నివారణ కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత, అంటే ఎన్యూమరేషన్ ఆఫ్ టీమ్స్లో పాల్గొన్న తర్వాత మీకైతే మంచి నిర్ణయం అయితే వెలువడే అవకాశం అయితే స్పష్టంగా నాకైతే అనిపిస్తుందండి. ఇక రిపోర్టింగ్ చూడండి, all the team leaders, ward secretary employees and volunteers. ఇదిగోండి వాలంటీర్స్, మీ గురించే చెప్తున్నా. వాలంటీర్స్, సూపర్వైజర్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ రిపోర్ట్ చేయాలని చెప్తున్నారు అనమాట. ఈ యొక్క జీవో మీరు చదువుకుంటే, సారీ ఈ మెమో గనక మీరు గనక చదువుకుంటే మీకు అర్థమవుతుంది స్పష్టంగా. ఎవరిచ్చారండి? స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు మెన్షన్ చేస్తూ మీకు వాలంటీర్స్ అలాగే వార్డ్ సెక్రటరీ ఎంప్లాయీస్ వీళ్ళందరూ పాల్గొవాలి ఈ యొక్క ఎన్యూమరేషన్లో, నష్టాన్ని అంచనా వేసే టీంలో పర్ఫెక్ట్గా వాలంటీర్స్ యొక్క సేవలు అనేది ఉపయోగించుకోవాలని ఈ యొక్క ట్రైనింగ్ కూడా ట్రైనింగ్ కూడా ఎలా ఇస్తారు? విత్ యాప్స్తో. మీరు ప్రతిసారి ప్రతి స్కీముల్ని అందించేటప్పుడు ప్రతిదీ యాప్లోనే అప్లోడ్ చేశారు కాబట్టి మీకు స్పష్టమైనటువంటి నాలెడ్జ్ అయితే ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్లో అవ్వచ్చు, అలాగే గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సెల్ ఫోన్ని మళ్ళీ మీకు తిరిగి ఇవ్వడం జరిగింది. కొన్ని అయితే పనిచేయట్లేదు, అయినప్పటికీ మీ దగ్గర ఉన్న సెల్స్తోనైనా మీరు ఇమ్మీడియట్గా ఎన్యూమరేషన్లో యాప్లు అయితే ఆ యొక్క పిక్చర్స్ని క్యాప్చర్ చేసే అనుభవం అయితే ఐదు సంవత్సరాల నుంచి మీకు ఉంది. కాబట్టి ఇక్కడ మీ యొక్క సర్వీసెస్ అనేవి సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి వందకు వంద పర్సెంట్ అయితే ఉంది. కాబట్టి perfect distribution of food and enumeration రెండు కార్యక్రమాలను సమర్థవంతంగా వాలంటీర్ యొక్క సర్వీసెస్ ద్వారా చేకూరుతాయని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి క్షేత్రస్థాయిలో అపారమైన అనుభవం, అలాగే ప్రతి క్లస్టర్లో ఇంచి సెంటీమీటర్లు తెలిసినటువంటి అనుభవం ఒక్క వాలంటీర్స్కే ఉంది. కాబట్టి మీ యొక్క సేవల్ని గుర్తించారు. అలాగే రానున్న కాలంలో కూడా మంచి శుభవార్త కూడా వింటారని ఈ యొక్క మెమో ద్వారా నాకైతే స్పష్టమవుతుంది. కాబట్టి హ్యాపీగా ఉండండి. అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి మంచి నిర్ణయం వస్తుందో వేచి చూద్దాం. ఇదైతే మీకు ఇచ్చినటువంటి మెమో అనమాట. ఈరోజే ట్రైనింగ్లో వెళ్ళిపోయారు, ట్రైనింగ్లో ఉండుంటారు ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి. కాబట్టి హ్యాపీగా రాష్ట్రంలో నుండి వాలంటీర్స్ అందరూ నిరుత్సాహపడకుండా మీరైతే ఈ యొక్క ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశము కలుగుతుందని నేనైతే ఆశిస్తున్నాను. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మనం డిస్కస్ చేసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయండి. ఒక పది పదిహేను రోజులు అయితే మీకు వీడియో నేను అప్లోడ్ చేయలేదు. వాటన్నిటికి సంబంధించిన విస్తృతమైనటువంటి అంశాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అలాగే సానుకూల నిర్ణయం అయితే వచ్చే అవకాశము మీకు స్పష్టంగా కనిపిస్తుంది నేను చెప్పినటువంటి ఈ మెమోలో. అలాగే గ్రామ వార్డు సచివాలయంపై బదిలీల ప్రభావం ఇంపాక్ట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లు అనేవి ఈ నెల ముప్పై వరకు చేశారండి, ముప్పై ఒకటి వరకు. తద్వారా చాలామంది రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లు అవ్వచ్చు, స్పౌస్ కేసెస్ అవ్వచ్చు, అండర్ మెడికల్ గ్రౌండ్స్ అవ్వచ్చు, రకరకాల యొక్క కారణాలతో అదర్స్ కారణాలు కూడా వెళ్ళారండి. కాబట్టి గ్రామ వార్డు సచివాలయంలో కూడా ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ యొక్క ప్రభావం ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ ప్రభావం, ఈ ఇంపాక్ట్ ఏంటంటే కొన్ని చోట్లయితే ఎక్కువ మంది ఉంటారు ఎంప్లాయీస్, కొంత కొన్ని చోట్లయితే తగ్గే అవకాశం ఉంది. తద్వారా ఖచ్చితంగా ఫిల్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. చాలామంది వచ్చేసరికి సార్ కొంతమందిని మదర్ డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసే అవకాశం ఉంది కదా సార్ అంటున్నారు. అది కూడా డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ మన వాలంటీర్స్ కనుక ఒక అవగాహన వస్తే నెక్స్ట్ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి ఈ యొక్క సహాయ పునరావాస కార్యక్రమాల్లో వాలంటీర్స్ అయితే పాల్గొన్నారు. వారికి సంబంధించినటువంటి అనేక న్యూస్ అయితే మనం ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో చూసాం. అలాగే మీకు కూడా ఇన్స్పిరేషన్గా స్ఫూర్తిగా ఉంటుందని ఈ న్యూస్ అయితే మీకు అందిస్తున్నా. చూడండి, ఈ ఆల్రెడీ మీరు చూసుంటారు, మేమైతే చాలామంది చూసుంటారు. కాబట్టి దాంతోపాటు ఇది కూడా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన వాలంటీర్ వ్యవస్థ గురించి డిస్కస్ చేసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. చూడండి, వాలంటీర్ల ఆశల సిగురింపు, వరద ప్రభావిత ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి విధులు. ఇదిగోండి ఇక్కడ ఇది చదివే ఉంటారు, ఈ పాటికి అందరూ చదివే ఉంటారు. అయినప్పటికీ కొంచెం ఇన్స్పిరేషన్ కోసం కొన్ని వాక్యాలు మీరు చదువుతారు చూడండి. వాలంటీర్ల ఆశలు సిగురించాయి, వెరీ గుడ్. ఉద్యోగ భద్రతపై డోల డోలయమానంలో ఉన్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. తక్షణమే విధుల్లో చేరాలని విధుల్లో చేరాలని ఆదేశాలు జారీ కూడా చేయడం జరిగింది. ఇదిగోండి, ఆదేశాలు జారీ చేసింది. వరద సహాయ ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి పాలు పంచుకోవాలని కోరింది. కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకమైంది. మూడు నెలలుగా జీతాలు కూడా ఇవ్వకపోవడంతో వారి ఉద్యోగ భద్రతపై ఆందోళన నెలకొని ఉంది. పింఛన్ల పంపిణీలో కూడా వారిని దూరం పెట్టడం పెట్టడంతో ఉద్యోగంపై వారిలో నమ్మకం సన్నగిల్లింది. కేవలం సచివాలయానికి వచ్చి సంతకాలు పెట్టి ఖాళీగా కూర్చోవలసి వస్తుందని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులు తమకి ఉద్యోగ భద్రత కల్పించాలని వినతిపత్రాలు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు లక్షల అరవై మంది వాలంటీర్ల భవిష్యత్తు ప్రశ్ ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో ప్రభుత్వ తాజా నిర్ణయంలో వారిలో ఆశలను సిగురింపజేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్లంతా విధులకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. మంగళవారం సచివాలయ ఉద్యోగులతో కలిసి వారితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించింది. బుధవారం సచివాలయంలో వారితో ప్రత్యక్షంగా సమావేశాలు పెట్టి వారు చేయాల్సిన పనులపై అధికారులు దిశానిర్దేశం చేశారు. గ్రామ వార్డు సచివాలయం సెక్రటరీలకు వారిని అనుసంధానం చేస్తూ వరద ప్రభావిత ప్రాంతాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లంతా ఉత్సాహంగా విధులకు హాజరై సచివాలయ సిబ్బందికి సహాయ సహకారాలు అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్లు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే తాజాగా తిరిగి విధుల్లో తీసుకోవడంలో ఫోన్లు తిరిగి అందజేశారు. అయితే సిమ్ కార్డు కూడా త్వరలో ఇస్తాము అని కూడా చెప్పారు. అయితే అవి కొన్ని డ్యామేజ్ అయినాయి, కొన్ని అయితే మళ్ళీ వాటిని రిపేర్ చేసి కొత్తగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ న్యూస్ అనేది ఆల్రెడీ మీరు చదివారు. అయినప్పటికీ దీనికి అనుసంధానం చేస్తూ మెమోకి నేనైతే చెప్తున్నాను చూడండి. మళ్ళీ మీ యొక్క సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి విధుల్లో చేరాలని ఆదేశాలు కూడా జారీ చేయటం ద్వారా మరలా మిమ్మల్ని పునరుద్ధరించే అవకాశం వందకు వంద పర్సెంట్ అయితే ఉందని నేను ఈ వీడియో ముఖంగా నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం మీకు తెలియజేస్తున్నాను. ఈపాటికే మీకు అర్థమై ఉండుద్ది. కాబట్టి మీరు ఉత్సాహంగా ఉండొచ్చు. అలాగే ప్రభుత్వానికి సహకరిస్తాము అని రెండు లక్షల అరవై ఏళ్ళ మంది ఉన్నటువంటి రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి అయితే హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది విజయవాడ తరలి వచ్చి ఈ యొక్క తుఫాను సహాయ కార్యక్రమాలుగా కార్యక్రమంలో కూడా స్వచ్ఛందంగా పాల్గొనడానికైతే సమాయత్తం అవుతున్నారు. ఇది నిజంగా హర్షించదగినటువంటి విషయం అన్నమాట. ఇక వాలంటీర్లను విధుల్లో కొనసాగించాలని కూడా చాలామంది వాలంటీర్స్ రాష్ట్ర ప్రభుత్వానికైతే వినతి పత్రాలు, అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ సహాయ చర్యలకు వాలంటీర్లను పిలవాలని మున్సిపల్ కమిషనరు ఆదేశం. పలు ప్రాంతాల్లో వరద బాధితులకు సేవలు అందిస్తున్న వాలంటీర్లు, ఇవన్నీ మనం చూసినవే. గతంలో కూడా కరోనా టైంలోనూ అలాగే గోదావరి వరదలు వచ్చినప్పుడు కూడా వాలంటీర్లు ప్రతి అర కిలోమీటర్లకి గోదావరి కట్ట మీద పహారా కాసి ఎక్కడైతే గండ్లు పడే అవకాశం ఉందో ఇమీడియట్గా ఉన్నతాధికారులకు తెలియచేసి ఆ యొక్క నష్ట నివారణని జరగకుండా చేసినటువంటి సందర్భాలు అయితే కోకొల్లలు ఉన్నాయి. కాబట్టి వాలంటీర్లకు సంబంధించినటువంటి వాలంటీర్లకు సంబంధించినటువంటి సేవలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి తిరిగి మళ్ళీ విధుల్లో తీసుకుంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా ఉండొచ్చు. అలాగే ఈ యొక్క తుఫాను సహాయ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అయితే ఒక మంచి న్యూస్ కూడా వినేటటువంటి అవకాశము హండ్రెడ్ పర్సెంట్ ఉందని మీకు తెలియజేస్తానండి.
ఇంకా మనం గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి వ్యాకెన్సీస్ ఏంటి సార్ అని చాలామంది కూడా అడుగుతున్నారండి. ఎప్పుడైతే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నట్టు వాలంటీర్ల ఇష్యూ ఇష్యూ వీరి యొక్క సమస్య పరిష్కారం ఈ నెలలో లేకపోతే వచ్చే నెలలోనే అయిపోతుంది. ఆ నెక్స్ట్ వెంటనే ఏమైతే ఖాళీలు ఉన్నాయో బదిలీల ద్వారా బదిలీల ద్వారా ఏవైతే ఖాళీలు ఉన్నాయో, గతంలో కూడా ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం రివ్యూ చేసుకొని క్షేత్రస్థాయి సిబ్బంది యొక్క అవసరత ఎంతో మేము పాల్గొన్నామండి. తుఫాను సహాయ పునరావాస కార్యక్రమంలో పాల్గొన్నాము. క్షేత్రస్థాయిలో ఎవరైతే గ్రామాల్లో పనిచేస్తున్నారో వారికే ఎక్కువ అనుభవం ఉంటుంది. తద్వారా వీరి యొక్క సేవలు ఎక్కువగా ఉపయోగించుకుంటే వీరు ఎక్కువగా ఉండటం వల్ల ఆ యొక్క ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రజలను త్వరగా బయటకు పడవేయచ్చు అని రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలిసింది. కాబట్టి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాన్ని కూడా వ్యాకెన్సీస్ను ఫిల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం త్వరపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, సక్రమంగా గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేయాలంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఉండాలి. ఏమాత్రం ఒకటి రెండు మూడు డిపార్ట్మెంట్లకి సంబంధించిన ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఆ వర్క్ అనేది అలాగే ఆగిపోతుంది. తద్వారా ఈ యొక్క సచివాలయం గ్రామ వార్డు సచివాలయం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అందాల్సినటువంటి రిపోర్ట్స్ అనేవి త్వరగా అందేటటువంటి అవకాశం ఉండదు. తద్వారా ఇలాంటి కమ్యూనికేషన్ గ్యాప్స్ అనేవి రావడం ద్వారా ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అలాగే అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్స్ కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ఒక రివ్యూ తీసుకొని ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన నోటిఫికేషన్ కూడా త్వరలో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఒక మంచి గుర్తింపు కూడా వాలంటీర్స్కి అయితే ఈ తుఫాను సహాయ పునరావాస కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా రావడం జరుగుతుంది. తద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా వీరి యొక్క సేవల్ని తిరిగి పునరుద్ధరించే అవకాశం కూడా ఉంటుందని నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం అండి. ఎందుకంటే ఇవన్నీ మనకి కనిపిస్తున్నాను, మీ యొక్క సేవలు, మీ యొక్క పనితనము మీ యొక్క క్షేత్రస్థాయిలో కనిపిస్తూనే ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము అనేది ఇష్యూ చేయడం అనేది జరిగింది. తద్వారా ఈ వ్యవస్థని మీరు మీ యొక్క వ్యవస్థని మీ యొక్క సేవ ద్వారా మీరే కాపాడుకున్నట్టుగా ఉంది. కాబట్టి హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. అలాగే ఈ యొక్క వ్యాకెన్సీస్ కూడా త్వరలో పూర్తి చేస్తారని నమ్మకం ఏర్పడుతుంది. ఐదు వేల నుంచి పదివేల రూపాయల జీతం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వచ్చండి. ఈ యొక్క కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మళ్ళీ రివ్యూ మీటింగ్ పెట్టుకొని మీకైతే మంచి సానుకూల నిర్ణయం అయితే ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి హ్యాపీగా మీరు ప్రిపేర్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎవరైతే ఇంకా గ్రామ వార్డు సచివాలయం క్రొత్త వారికి చెప్తున్నాండి, గ్రామ వార్డు సచివాలయానికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, అలాగే వాలంటీర్లకు కూడా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం యాస్టీజ్గా తీసుకుంటే ఇబ్బంది లేదండి, అందరం మళ్ళీ తిరిగి పునరుద్ధరించవచ్చు. లేదు పదివేల రూపాయల జీతం కాబట్టి ఖచ్చితంగా మెరుగైనటువంటి వాలంటీర్స్ని తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక స్క్రూట్నీ లేకపోతే స్క్రీనింగ్ టెస్ట్ అనేది పెడతాం జరుగుతుంది. ఎందుకంటే వేల మందిని లక్షల మందిని ఇచ్చి వడపోయాలంటే ఖచ్చితంగా ఇంటర్వ్యూలు అయితే అందరికీ చేయలేరు. కాబట్టి ఒక స్క్రీనింగ్ టెస్ట్ అనేది పెడతాం జరుగుతుంది. ఏ మండలానికి ఆ మండలానికి పెట్టే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్స్ కావచ్చు, లేకపోతే పాలసీలు కావచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వం మన పంచాయతీరాజ్ యాక్ట్ గురించి కూడా తెలుసుకుంటే మీకు మెరుగైనటువంటి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో మన JAYADEV ACADEMY మీకైతే ఈ యొక్క మెటీరియల్, ఆన్లైన్ క్లాసెస్ ఇవన్నీ మీకు అందుబాటులో రాష్ట్రంలో ఒక రిసోర్స్ ఇన్స్టిట్యూట్ లాగా మీకు అందిస్తున్నామండి. చూడండి, ఇవన్నీ ఆన్లైన్ క్లాసెస్ వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉంటాయండి. హ్యాపీగా జాయిన్ అయిపోవచ్చు. ఇవన్నీ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఇప్పుడైతే ఆఫర్ రేట్లో ఉన్నాయండి, ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. అదే కనుక నోటిఫికేషన్ పెడితే మళ్ళీ ఒరిజినల్ ప్రైస్కి వెళ్ళిపోతాయి, ఫైవ్ థౌజండ్ ఇట్లా ఫైవ్ థౌజండ్కి వెళ్ళిపోతాయండి. ఇదిగో వన్ ట్రిపుల్ నైన్, ఇదైతే ఫైవ్ థౌజండ్. ఇప్పటికే పలుమార్లు చెప్పాము, చాలామంది అభ్యర్థులు జాయిన్ అయ్యారు, వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. మనం మూడు నెలలు ఆరు నెలలు అయితే ఉండిద్దండి కోర్సు యొక్క కాల వ్యవధి. మన JAYADEV ACADEMY అయితే వన్ ఇయర్ ఇస్తున్నామండి, వన్ ఇయర్ ఇస్తున్నాము. చూడండి, ఇదిగోండి, ఇది ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇది కూడా త్రీ థౌజండ్ నుంచి ఆఫర్ ప్రైస్. అదే నోటిఫికేషన్ పెడితే మళ్ళీ ఓల్డ్ ప్రైస్కి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే మెటీరియల్ కావాల్సిన వాళ్ళకి బుక్స్ అయితే ఉన్నాయండి. ప్రతి వాళ్ళు గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, లేకపోతే వాలంటీర్స్కి ప్రిపేర్ అయినప్పటికీ ఈ బుక్ అయితే అందరికీ ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఏపీ పంచాయతీరాజ్ చట్టము నైన్టీన్ నైంటీ ఫోర్ గురించి మీకు విస్తృతమైనటువంటి బిట్ వైజ్గా చక్కగా ఆ యొక్క బుక్ నుంచి మీకు కావాల్సినటువంటి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బుక్ వైజ్గా తయారు చేసి మీకు అందించామండి. కాబట్టి ఈ యొక్క బిట్స్ ఉపయోగపడతాయి. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలు పాతవి కొత్తవి అప్డేట్ చేస్తూ ఉంటాం. అలాగే గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, కేంద్ర ప్రభుత్వ పథకాల లక్ష్యాలు అన్నీ ఈ బుక్లో ఉన్నాయండి. కాబట్టి ఇది కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే ప్లస్ యాభై రూపాయలు కనుక మీరు ఫోన్పే చేస్తే ఈ నెంబర్కి, ఇదిగోండి ఈ నెంబర్కి ఫోన్ చేస్తే nine zero one zero nine six zero six four seven PhonePe చేస్తే మీ ఇంటికి అడ్రస్ మీరు ఆ యొక్క ఫోన్పే దీనికే వాట్సాప్లో మీ ఫుల్ అడ్రస్ కనుక పంపిస్తే ఆటోమేటిక్గా ఈ బుక్ అనేది మీ అందరికీ వస్తుందండి. ఇది కంపల్సరిగా అందరూ చదవాల్సిన బుక్ అనమాట. గ్రామ వార్డు సచివాలయము మరియు వాలంటీర్లు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఈ బుక్ అనేది అవసరం, కామన్ బుక్ అనమాట ఇది. ఇక నెక్స్ట్ ఎవరైతే ఎనీ డిగ్రీ కేటగిరీ వన్కి ప్రిపేర్ అవుతా పంచాయతీ కార్యదర్శి, వెల్ఫేర్ అసిస్టెంట్, మహిళా పోలీస్, విఆర్ఓ, వార్డ్ అడ్మిన్ మీకైతే ఈ బుక్ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా plus fifty rupees postal charges. మీ ఫుల్ అడ్రస్ కనుక ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే ఫోన్పే చేసి మీకు ఇమ్మీడియట్గా బుక్ అయితే రావడం జరుగుతుంది. ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా అంతేనండి.
నెక్స్ట్ విలేజ్ సర్వేరు మరియు డిజిటల్ అసిస్టెంట్, ఈ బుక్స్ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంత దూరం బుక్ లేట్ అవుతుంది సార్, మాకు టూ నైంటీ నైన్కే కావాలంటే ఆన్లైన్లో కూడా ఉంది. మన JAYADEV ACADEMY యాప్ ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఆన్లైన్లో కానీ చూస్తే వన్ ఇయర్ వ్యాలిడిటీతో వన్ ఇయర్ వ్యాలిడిటీతో డిజిటల్ అసిస్టెంట్ ఆ బుక్ బదులు ఈ యొక్క సిబిటి మోడల్లో తయారు చేసి మీకు అందుబాటులో ఉంచాం. ఎగ్జామినేషన్ ఓరియంటెడ్ చాలా ఉపయోగపడుతుంది. ఇమీడియట్గా ఇప్పుడు ఈ క్షణంలో జాయిన్ అవ్వాలంటే ఫోన్పే ద్వారా లేకపోతే గూగుల్ పే ద్వారా జాయిన్ అయిపోవచ్చు మీరు. ఈ యొక్క సిరీస్ అయితే మీకు అందుబాటులో ఇది చాలా ఈజీ అండి. ఇది ఇంకా బుక్ మాకైతే ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ అదనంగా పోస్ట్ చేసి మళ్ళీ మేము పోస్ట్ చేసి మీకు నాలుగైదు రోజులు లేట్ అవ్వచ్చు. ఇదైతే ఈ క్షణంలోనే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ బుక్లో ఏ కంటెంట్ ఉందో సేమ్ కంటెంట్ మీరు ఎగ్జామ్ ఎలా రాస్తారో అలా రాయొచ్చు అన్నమాట. తద్వారా మీకు ఇమీడియట్గా ఉంటుంది, వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉంటుందన్నమాట. ఇది కేటగిరీ వన్, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఇవన్నీ మీకైతే ఆన్లైన్లో అద్భుతంగా పనిచేస్తాయండి. ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే మన JAYADEV ACADEMY ద్వారా మీకు ఆఫ్లైను, ఆన్లైన్, ఆన్లైన్లో మన రాష్ట్రం మొత్తం ఈ యొక్క మెటీరియల్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ అందరికీ మళ్ళీ మంచి రోజులు వచ్చే అవకాశం అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరిస్తారు. అలాగే గ్రామ వార్డు సచివాలయ వ్యాకెన్సీస్ను కూడా మళ్ళీ నోటిఫై చేసి మంచి నోటిఫికేషన్, మెగా నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి త్వరపడి హ్యాపీగా జాయిన్ అయిపోండి. సింగిల్ ఎగ్జామ్తో ఫాస్ట్గా సెటిల్ అయ్యే ఉద్యోగము గ్రామ వార్డు సచివాలయం మీ అందరికీ తెలుసు. అలాగే ఇప్పటివరకు ఈ వీడియో మీరు వీక్షించినందుకు ధన్యవాదాలండి. దయచేసి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you one and all.